Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్కు విదేశీ పెట్టుబడులు భారీగా వస్తున్నాయి, ఇది మనందరికీ తెలిసిందే. అయితే పెట్టుబడుల కోసం కూడా దేశంలోని అనేక రాష్ట్రాలు పోటీ పడుతున్నా కూడా పరిశ్రమల వైపే, ఏపీ వైపే మొగ్గు చూపుతున్నాయని చెప్పొచ్చు. రీసెంట్గా చంద్రబాబు, లోకేష్ చేస్తున్న మీటింగ్స్ని, ఎంఓయూలని కనుక చూస్తే. అయితే ఇటీవల మనం చెప్పుకున్నట్లు గూగుల్ డేటా సెంటర్ని కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించడంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా దీనిపైనే అందరి డిస్కషన్. ముఖ్యంగా కర్ణాటకలో దీనిపై పెద్దగానే స్పందన కనిపిస్తోంది. పారిశ్రామికంగా ముందున్న తమ రాష్ట్రాన్ని వదిలి ఏపీని గూగుల్ ఎందుకు ఎంచుకుంది అన్న ప్రశ్నలు కూడా సోషల్ మీడియాలో ఉంచారు. మరి అదే పరిస్థితి తాజాగా తమిళనాడులో కూడా ఎదురైంది. ఆ రాష్ట్రంలో ఒప్పందం కుదుర్చుకున్న ఒక కీలక పరిశ్రమ ఇప్పుడు అక్కడి నుంచి ఏపీకి రావాలని నిర్ణయించడంతో అక్కడ కూడా అసంతృప్తి వ్యక్తమైంది. అసలు ఎందుకు వీళ్ళంతా ఏపీకి వెళ్తున్నారని. అయితే ఆ కంపెనీని కనుక చూస్తే దక్షిణ కొరియాకు చెందిన ప్రముఖ సంస్థ హ్వాన్సంగ్ కుప్పంలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. సుమారుగా గనక చూస్తే $150 మిలియన్ నాన్ లెదర్ స్పోర్ట్స్ షూల తయారీ యూనిట్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అయితే నైక్, అడిడాస్ వంటి ప్రపంచ స్థాయి బ్రాండ్లకు స్పోర్ట్స్ షూలను సరఫరా చేస్తుంది ఈ సంస్థ. మరి ఇప్పుడు ఇది ఏపీని ఎంచుకోవటం చాలా ముఖ్యమైన పరిణామంగా భావించవచ్చు. You unit గనక ఆంధ్రప్రదేశ్లో ఏర్పడితే ఏపీ గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఎదగటానికి మంచి అవకాశాలు ఉన్నాయని కూడా నిపుణులు అంటున్నారు. అయితే వార్షికంగా ఈ యూనిట్ ద్వారా 20 మిలియన్ జతల స్పోర్ట్స్ షూలను ఉత్పత్తి చేయబోతున్నారు. దీంతో కుప్పంని గనక చూస్తే ఆసియాలోని అతిపెద్ద తయారీ కేంద్రాల్లో ఒకటిగా మారే అవకాశం ఉంటుంది. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రాంతీయ అభివృద్ధి మాత్రమే వేగంగా జరుగుతుందని స్థానిక ప్రజలు భావిస్తున్నారు. మరి ఈ పరిశ్రమ కారణంగా రోడ్లే కానీ విద్యుత్, నీటి వంటి మౌలిక వసతులు మరింత మెరుగుపడతాయి. ఇవన్నీ వాటికి ఇంపార్టెంట్ కాబట్టి దీంతో ఇప్పుడు కుప్పం ఒక్కటే కాదు, దాని చుట్టుపక్కల ప్రాంతాలకి కూడా లాభం కలుగుతుంది. అయితే దీనివల్ల సుమారుగా పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. అయితే తక్కువలో తక్కువ 20,000 మందికి ప్రత్యక్ష, పరోక్ష ఉపాధి లభించే అవకాశం ఉంది. మరి పరిశ్రమలలో మహిళలకి కూడా మంచి ఉపాధి అవకాశాలు ఉంటాయని అంచనా. యువతకైతే మంచి అవకాశం, స్థానిక ఆర్థిక వ్యవస్థను బలోపేతం కూడా చేయొచ్చు. ఇక అంతర్జాతీయ మార్కెట్లో స్పోర్ట్స్ షూలకు ఉన్న డిమాండ్ మనకి తెలిసిందే. దానికి అనుగుణంగానే ఉత్పత్తి గనక పెరిగితే ఏపీ ఎగుమతుల్లో కూడా మనం గణనీయమైన మార్పుని చూడొచ్చు, కనిపిస్తుంది కూడా. అయితే గతంలో ఈ సంస్థ తమిళనాడుతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే హ్వాంగ్సంగ్ ఇప్పుడు ఏపీని ఎంచుకోవటానికి ప్రధాన కారణాలు ఏంటా అని చూస్తే ప్రభుత్వ విధానాలను చెప్పొచ్చు. అయితే మన ప్రభుత్వం పరిశ్రమలకు అందిస్తున్న సౌకర్యాలు, ఇక్కడ కల్పిస్తున్న అనుకూల వాతావరణం అని కూడా మనం చెప్పొచ్చు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం అయినటువంటి కుప్పంలోనే ఈ ప్రాజెక్టు రావడంతో ప్రభుత్వము, అధికారులు యూ యూనిట్ని ఏర్పాటు చేయడం పట్ల మరింత ఆసక్తిగా ఉన్నారు. అయితే పెట్టుబడులు వరుసగా ఏపీకి రావటం, పరిశ్రమలు ఏపీ రాష్ట్రం పైన నమ్మకం పెంచుకోవటం, స్థానిక ప్రజలకి కొత్త అవకాశాలు అందించటం, ఓవరాల్గా ఇవన్నీ కలిపి ఏపీ అభివృద్ధి దిశగా ముందుకు సాగుతున్న సంకేతాలైతే మనం స్పష్టంగా చూడొచ్చు. అయితే కొరియా కంపెనీ ఎప్పుడు ఇక్కడికి వస్తుంది, ఎప్పుడు వాళ్ళ యూనిట్ని స్టార్ట్ చేస్తుంది అనే వివరాలు అయితే ప్రస్తుతానికి సస్పెన్స్లోనే ఉన్నాయి. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.